Hi viewers, నేను నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్లో కానీ మన Kavyas Media లో కానీ ఎప్పుడు ఒక మాట చెప్తా. వైసీపీకి సంబంధించిన నీవు ఇచ్చే ప్రతి వీడియో కూడా ఇంకా వైసీపీని అభిమానిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని బాగుపరచాలని, వైసీపీ వారిని దూరం జరపాలని, వైసీపీ అనే రాజకీయ పార్టీ అసలు ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద లేకుండా చేయాలి. That means రాజకీయ పార్టీ ఎండ్ అయిపోవాలి అంతే. మేము రాజకీయాలు పనికిరామంటూ రాజకీయ పార్టీని క్లోజ్ చేయాలి. ఇది ఒక నా ఇంట్రెస్ట్ అని చెప్తా. కారణం ఏంటి? వారికి విలువలు ఉండవు,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఎథిక్స్, మోరల్స్ అసలు వాళ్ళకి తెలియవు. వాళ్ళకి తెలిసిందల్లా అవసరానికి ఆడవారినైనా మగవారినైనా ట్రాన్స్జెండర్లైనా ఎవరినైనా సరే ఎలాగైనా సరే వాడాలి. ఆ వాడకం ఎలా ఉండాలంటే అవతల వాళ్ళు మనం చెప్పింది చేయాలి, మనం చెప్పింది the best అంటే వాళ్ళు అనుకోవాలి. అంటే ఈరోజు ఎలా ఉందంటే సిచ్యువేషను, షర్మిల చెప్పిందండి ఏమని, అసలు ఆమె ఆ ఫ్రస్ట్రేషన్లో ప్రభాస్ ఎవరో నాకు తెలియదు అనాలి కదా, ప్రభాస్ ఎవడో నాకు తెలియదు అనేసింది. చూడండి, ఇలాగే ఉండిద్ది. అవతల ఉందేమో వైసీపీ వాళ్ళు, ఈ తతంగానికి సంబంధించి దరిద్రానికి సంబంధించి మొత్తం, యువతల ఉందేమో షర్మిల, మధ్యలో ప్రభాస్ అనబడే వ్యక్తిని పెట్టారు. అప్పుడు ఆయన ఎవరో ప్రభాస్ అంట, ఆయనకి నాకు సంబంధం అని చెప్పేసి అంటామంటే అయిపోయాయి. అయితే ప్రభాస్ కూడా చెప్పాడండి పాపం, అసలు ఎందుకు నా పేరులో అవుతున్నారు, ఎందుకు ఈ రకంగా తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా అన్నాడు పాపం ఆయన. నేను షర్మిల అసలు ఎప్పుడు కలవను కూడా కలవలేదు, ఎందుకు ఈ రకంగా అని చెప్పి అన్నాడు ఆల్రెడీ. అప్పుడు కూడా అది ఎవతానో లేదన్నప్పుడు తక్కువ చేసి ఎక్కడ మాట్లాడలేదు పాపం అతను. ఈరోజు షర్మిల ఫ్రస్ట్రేషన్, ఆ కోపం, ఆ బాధలో వాడు కూడా అసలు నాకేం తెలుసురా బాబు అన్నట్టుగా ఆ ప్రభాస్ ఎవడో కూడా నాకు తెలియదు అనేసి. అంటే ఇక్కడ ప్రభాస్ ఎవడో నాకు తెలియదు అంటే ఆమె కోపం ప్రభాస్ మీద కాదు, ఆ ప్రభాస్ అనే పేరు మీద. ఆ ప్రభాస్ అనే పేరును పదే పదే వాడుతూ ఆ ప్రభాస్కి ఈ షర్మిలకి రిలేషన్ ఉందని చెప్పేసి సైకో నా కొడుకులు చెత్తగా వెధవలు వాళ్ళు చేసినటువంటి దిక్కుమాలిన దుష్ప్రచారం వల్ల ఆమె కోపం, ఆ ఫ్రస్ట్రేషన్, ఆ బాధ. ఈరోజు మాట్లాడింది చాలా కరెక్ట్గా మాట్లాడింది, కనీసం ఇప్పుడైనా ఓపెన్ అయింది. నేను టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విషయం చెప్పానండి, షర్మిలకి ప్రభాస్కి లింక్ అంటూ పోస్టులు పెడుతున్న వాళ్ళు టీడీపీ వాళ్ళు కాదు వైసీపీ వాళ్ళే నాకు అనిపిస్తుంది అన్న. ఈరోజు షర్మిల అదే కన్ఫర్మ్ చేసింది. నాకు ప్రభాస్కి లింక్ అంటూ ఏవైతే సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ చేస్తున్నారో, పోస్టులు పెడుతూ ఉన్నారో, ఇదంతా కూడా సైకో బ్యాచ్ చేసేది. ఈ సైకోలకి ఎవరు అధిపతి అంటే జగన్మోహన్ రెడ్డి. అంటే నా వీడియో ప్లే చేస్తూ ఇది వేరే వాళ్ళు ఎవరో చేశారంటూ నా చెల్లిని చూసారా వేరే పార్టీలు ఎలా చేశారని చెప్పేసి నాది ప్లే చేసి నా ఇమేజ్ ఇక్కడ డ్యామేజ్ చేస్తే దానిని మైలేజ్కి వాడుకుంటాడు. సో చెల్లిని వాడుకుంటావు, నీ రాజకీయ మైలేజ్ కోసం, నీ పార్టీలో ఉన్న వాళ్ళని పిచ్చోళ్ళని చేయటం కోసం, నీ పార్టీలో ఉన్న వాళ్ళని ఎర్రోళ్ళని చేయటం కోసం, జనాలను వచ్చేసి ఎర్రి పప్పలు చేయటం కోసం చెల్లిని వాడేస్తావు, వాడేసావు. తల్లి మీద కేసేస్తావు, ఆస్తి కావాలి కదా. అరే నాయన, నాన్న సంపాదించిన ఆస్తిరా అంటే ఏ లేదు నాదంటావు. అదేమంటే అమ్మ పేరు మీద ఉంది నాకు ఇస్తుంది అంటే అమ్మ మీద కేసేస్తావు, నువ్వెట్టేస్తావు చెల్లికి నాది కదా అంటావు. సో రాజకీయ మైలేజ్ కోసం దిక్కుమలైన సైకో పోస్టులు పెట్టి వీడియోలు పెట్టి చెల్లిని వాడేసావు, ఆస్తి కోసం తల్లి మీద కేసేసావు. నువ్వు చేసినట్టు అవినీతి అక్రమాలకు సంబంధించి సిబిఐలు ఈడీఓలు కేసులు నమోదు చేస్తే, హలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అప్పుడు ఆయనకు తెలియకుండా మంత్రిమండలి నిర్ణయాలు తీసుకునిద్దా ఆయననండి అంతా అని నాన్న పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టించావు. సో అంటే నీ ఎదుగుదల కోసం, నీ మైలేజీ కోసం, నీ శాడిస్ట్ రాజకీయాల కోసం తల్లి మీద కేసు, చెల్లిని వాడతావు, తండ్రి మీద కేసు, తండ్రిని ఎఫ్ఐఆర్లో పెట్టిస్తావు. అసలు నువ్వు చేయిందేమన్నా ఉందా? ఇంత దుర్మార్గంగానా, ఇంత ఘోరంగానా? ఏంటివే అసలు నువ్వు మనిషివేనా? ఇది అసలు ఒక జీవితమా? ఎందుకు ఈ ఎదుగుదల, ఎందుకు ఈ బతుకు అన్నట్టుగా ఈరోజు షర్మిల మాట్లాడింది. నేను వీడి సింపుల్ క్లోజ్ చేస్తున్నా. ఇక మీదట మీలో ఎవరైనా కానీ మధ్యలో ఎవరితోనో మీకు రిలేషన్ ఉందనో లేదా ఎవరితోనో మీకు సంబంధం ఉందో లేదని అంటున్నప్పుడు, ఏ వాడోడే నాకేం తెలుసు, అచ్చి అదోతో నాకేం తెలుసు ఇలా అనకండి. అసలు ఆ పేరు నేను వినలా, ఆ మనిషి ఎవరో నాకు తెలియదు, ఎందుకు వారితో నాకు ఈ రకంగా, ఎవరైతే ఈ రకం చేస్తున్నారో వాళ్ళకి నేను చెప్తానని చెప్పేసి వాళ్ళ మీద గట్టిగా ఫైర్ అవ్వండి. ఈరోజు పాపం మేము ఎంత బాధపడుతుందంటే, నా బిడ్డల మీద ఆ రోజు ప్రమాణం చేసి చెప్పా, ఈరోజు ప్రమాణం చేసి చెప్తున్నా, ఆ ప్రభాస్ ఎవరో నాకు తెలియదు. అసలు ఆయనకి నాకున్న సంబంధం గురించి రకరకాలుగా మాట్లాడుతున్నప్పుడు నేను ఆల్రెడీ చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇంకా దానిని వైరల్ చేస్తున్నారు ఆ వీడియోని అంటే ఏమనాలి? ఎవరు చేసిన ఏంటని చూస్తే వైసీపీ వాళ్ళు, మనుషులా వాళ్ళు అని చెప్పేసి అంటుంది. నీ వీడియో క్లోజ్ చేస్తే మీకు అర్థమైందా? ఇంకా వైసీపీలో జై జగన్ అంటున్న ఆడవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ జాగ్రత్త, ఎందుకంటే మిమ్మల్ని కూడా వాడేస్తాడు ఈ జగన్. మగవాళ్ళు మీకే మీరేమంటారు, మిమ్మల్ని కూడా ఏమేమి తక్కువ చేయడు బాబు, మిమ్మల్ని గట్టిగా వాడేస్తాడు. ఆ వాడకం ఎలా ఉండిద్ది అంటే, ఈరోజు వైసీపీ నుంచి వేరే పార్టీలోకి వెళ్తున్నా చెప్తున్నారు కదా, వామ్మది పార్టీ కాదు నాయన ఒక ఉగ్రవాద సంస్థ బాబు అని చెప్పేసి 30 ఇండస్ట్రీ పృథ్వీ చెప్పాడు. బయటకు వచ్చిన వాళ్ళు చెప్పారు అది అసలు పార్టీయా అనకూడదు, కానీ బూతులు మాట్లాడతాం ఏంటండి, బూతులు మాట్లాడకపోతే ఉండకూడదు అంటారు ఏంటండి, ఛీ అని చెప్పేసి అన్నారు. సో నేను చెప్తున్నది మీకు అర్థమవుతుందా? ఇంకా వైసీపీ అంటూ ఇంకా జగన్ అంటూ ఎవరన్నా ఆలోచిస్తూ ఉన్నా, ఎవరన్నా ఆ రకం ఉంటూ ఉన్నా మీ మీద మీరు ఊసుకోవడమే, మీ కుటుంబాన్ని మీరు రోడ్డును పడేయడమే. లేదు మాకు అలవాటైంది మేము ఎలాగే ఉంటామంటే మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. షర్మిల చెప్తుంది అదే, జాగ్రత్త పడమని చెప్తుంది కూడా నేను అదే.